అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకా మేమైతే నైట్ అయితే వచ్చేసామన్నమాట ఊరు నుంచి. బావ అయితే కొత్తగా అయితే పొయ్యి అయితే తయారు చేస్తున్నాడండి. ఇంకెలా తయారు చేస్తాడు అనేది అయితే మీకు చూపిస్తాను చూడండి. సేపు అయితే గ్యాస్ పొయ్యి అయితే అయిపోయిందండి. అందుకని చెప్పేసి అయితే ఇంకా పొయ్యి మీదే వంటలు చేస్తున్నాం అనమాట. ఇంకా అందుకని చెప్పేసి ఇంక బావ ముందుగానే పొయ్యి తయారు చేస్తున్నాడు.
విద్య ఇవన్నీ క్లీన్ చేసి పట్లని తీసేసి క్లీన్ చేసి ఊరు నేను రావటాను
అబ్బా ఆ, సరే సరే.
హాయ్ అండి మీ అందరికీ. ఈరోజు అయితే ఒక చిన్న వీడియో ఒకటి చేయబోతున్నాను. ఏంటంటే మీకు చూపిస్తాను చూడండి. మా అమ్మ వాళ్ళు అయితే ఈ ఇటుకలు పెట్టి చాలా తంటలు పడతారు ఉన్నారండి. అయితే ఈ ఇటుకలు ఉన్నాయి కదా, ఇటుకల మధ్యలో మధ్యలో అడ్డంగా మళ్ళీ ఈ కూడా పెట్టారు. ఈ పెట్టడం వల్ల ఏమైందంటే కట్టెలు పెట్టినా కానీ ఈ ఇటుకలకే సెగ ఎక్కువ తగులుతుంది, కానీ ప్రాపర్గా అయితే మన డేషాకి అయితే తగలలేదండి మంట. అందుకని చెప్పేసి ఇటు కాదులే అని నేను రోజు చూస్తున్నాను, ఎప్పటి నుంచో చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఈరోజు కుదిరింది. సో అయితే నేను ఒక కట్టెల పొయ్యి అయితే చేయబోతున్నాను. కట్టెల పొయ్యి ఎట్లా చేయబోతున్నానంటే ఇప్పుడు మన సైట్లో సింపుల్గా అవైలబుల్ అయ్యే ఇటుక బిళ్ళలు, పగిలిపోయిన ఇటుక బిళ్ళలు ముక్కలు ఉన్నాయి కదా, అదేవిధంగా పని అంతా అయిపోయిన తర్వాత మాలు మిగిలిన మాలు ఇవన్నిటి పెట్టేసి నేను పొయ్యి అయితే చేయబోతున్నాను. కట్టెల పొయ్యిని కట్టెల పొయ్యిని ఎట్లా చేస్తాను అనేది చూస్తూ ఉండండి, సరేనా? కనబడుతుంది కదా, ఈ విధంగా అయితే ఒక బకెట్ అయితే పెట్టుకున్నాను, వేస్ట్ బకెట్. ఈ బకెట్ పెట్టేసుకొని పగిలిన ముక్కలతోటి ఇట్లా చేసేస్తున్నాను.
పొయ్యి అయితే బావ అయితే కొత్తగా తయారు చేస్తున్నాడండి. ఇంకా అందరూ మామూలుగా చేసుకుంటారు. ఇంకా ఏ వాటికి కావాల్సిన అయితే చూపించాడు కదండి. మామూలు అయితే కోసింత జావగుండేటట్టుగా అయితే నీళ్ళు అయితే పోసేసుకొని వేసుకోవాలన్నమాట. మామూలు ఎంత మామూలుగా అంటే మామూలుగా క్రాకులు లేకుండా మళ్ళీ ఉన్న సదులైనా కానీ మామూలు వేసుకుంటూ చేసుకుంటూ పొయ్యి అంత గట్టిగా ఉండిద్ది అనమాట. ఇంకా బావ అన్నాడు ఒక పొయ్యి మీద వండేలేక లేట్ అయిద్ది అమ్మ ఏడుస్తూ ఉండిద్ది కదా, ఇంకా రెండు పొయ్యిలు చేస్తాను, రెండు పొయ్యిల మీద చెరో పొయ్యిని వేసుకో అని చెప్పేసి అయితే రెండు పొయ్యిలు చేస్తా ఉన్నా అన్నాడు. అసలు మన బకెట్ ఇంకోటి లేదండి, అవి ఉంటే రెండు పొయ్యిలు ఒకసారి చేసేవాడే, మామూలుగా చేసేవాడే. అందుకని చెప్పేసి ఒకటే తీసుకొని ఒక పొయ్యి చేసిన తర్వాత ఒక పొయ్యి చేసిన తర్వాత ఇంకో పొయ్యి చేస్తానని అన్నాడు. ఇంక ఈ విధంగా అయితే మాత్రం మామూలు గట్టిగా ఉన్నప్పుడల్లా నీరు పోసుకొని జావ జావ కలుపుకొని అయితే మాత్రం ఈ విధంగా అయితే చేసుకోవాలా. మనం ఇటుక ముక్కలు ఉండే కదండి ప పగిలిపోయినాయి అంటే కావాలా, పగిలిపోయిన ఇటుకలని మనం ఎవరం పడేయం కదండి, దేనికో దానికి పని చేసేటప్పుడు దేనికో దానికి పనికి వస్తానే ఉంటాయి. ఇంకా అవి అయితే ఇటు సైడ్కి వెళ్ళి ఉంటే చాలా ఉంటే బావా నేను ఎందుకు పగల కొడతానంటే వద్దులే ముక్కలు ఉన్నాయని చెప్పేసి ఆరకొచ్చి అయితే మొత్తం బావ అయితే పొయ్యి అయితే తయారు చేస్తున్నాడని. ఇంకే విధంగా తయారు చేస్తున్నాడో మీరే చూడండి. మీకు నచ్చిందా లేదని చెప్పేసి కామెంట్ చేయండి. చాలా వాటికి అయితే ఒక సెవెంటీ పర్సెంట్ అయితే అయిపోయిందండి ఒక పొయ్యి అయితే చేయటం. చూశారు కదా, ఈ విధంగా అయితే మాత్రం పొయ్యి మొత్తం అయితే చేయాలా. కట్టిన పొయ్యిని కూడా ఒకసారి ప్లాస్టింగ్ చేసేసుకోవాలండి. మూల అయితే కానకుండా నల్ల మూలతో అయితే మాత్రం చిన్న టాపీ, పెద్ద టాపీ, అలానే చెక్క టాపీ కూడా కావాలా. వాటితో అయితే ఈ విధంగా అయితే మొత్తం అయితే బాగా చేసేసుకోవాలి. పొయ్యి అయితే మాత్రం కొత్తగా చేస్తున్నాడు బావ. పొయ్యి మీద పెట్టడానికి మూతాలు ఇంత తయారు చేస్తున్నాడు. సరేనండి, ఇంక మొత్తానికైతే బావ అయితే పొయ్యి, బావా గ్యాస్ తేవచ్చుగా, పొయ్యి ఎందుకు చేస్తున్నా?
ఇది కూడా ఉండాలి కదా, ఇది కూడా అవసరం, ఇది కూడా ఉండాలి దాంతోపాటు.
అంతేనంటావా? సరేనండి, గ్యాస్ అయిపోయినా కానీ మామూలుగా ఎప్పుడన్నా ఏదన్నా పొయ్యి మీద చేస్తేనే బాగుంటుంది. పొయ్యి మీద వండినా పొయ్యి మీద వంటలే అన్నీ అంతా పొయ్యి మీద అయితే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా పొయ్యి అయితే కడుతున్నాం. చూసారు కదా, పొయ్యి అయితే రెడీ చేసేసేసాడు. అలానే వాటి పైన పైన పెట్టుకునే కదా అవి పొయ్యి పైన ఎట్టో ప్లానింగ్ అయితే బాగా చేసేసాడండి. ఇంకా మొత్తం అయిపోయిన తర్వాత అయితే చూపిస్తాను. ఇంకా పొయ్యి కడుతున్నాడు పక్కనే.
అది ఇది లేపి పెట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది, వాటిని లేపి పెట్టేటప్పుడు ఇబ్బంది అవుతుంది.
ఆడే బెడ ఆహా ఆడొద్దులే బాబా, మరి చండాలంగా అట్టపెట్ట మీద చేయి అంటే విడివిడిగా చేయి, తర్వాత పెట్టుకునేటప్పుడు దగ్గర పెట్టుకుంటా కానీ ఏ పొయ్యి అవి పొయ్యికి విడిగా చేయి. ఒకసారి పెట్టినప్పుడు ఏదన్నా మామూలుగా బూసి అంటించేసుకోవచ్చు, ఏమైంది విడివిడిగానే చేయి, కొద్దిగా గ్యాప్ ఇచ్చి. మళ్ళీ రేపు రెండు పెట్టాలంటే రాదుగా ఒకసారిగా.
అదే నేను
అదే గ్యాప్ ఇ మరి. ఇప్పుడు అది ఉందా దాన్ని కొద్ది పక్క జరిపి చేయి, ఉండిద్దంటవా?
ఉండిద్ది.
ఉండిద్ది అనుకుంటే నీ ఇష్టం. ఓ చిట్టోలుగా మా అమ్మాయికి అయితే స్నానం అవి చేపించేసానండి. ఇంకా సిర్లెక్స్ కూడా పెడుతున్నాను. ఇంకా రేపు నుంచి అయితే ఆ మామ్స్ కేర్ అయితే పెడుతున్నాను.
సీరియస్ కదా మామ్స్కి.
రేపు నుంచి అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా డైలీ వ్లాగ్ అయితే తీస్తానండి. మా అమ్మాయికి సిర్లెక్స్ పెట్టి అదే మామ్స్ కేర్ పెట్టేది, అలానే పొయ్యి మీద వంటలు చేసుకొని అమ్మాయిని ఆడించుకుంటా ఇంకే విధంగా చేస్తానైతే మీకు చూపిస్తాను. తీద్దాం అనుకున్నాం కానీ అలా కుదరలేదండి. ఇంకా ఆడ నుంచి వచ్చేసి అవి సర్దుకోవడం ఈ సర్దుకోవడం, అలానే మోయ అయితే కట్టెలు తీసుకొచ్చాడు. బావేమో పొయ్యి చేద్దామని చెప్పేసి రెడీ అయ్యాడు. నేను పొయ్యి మీద పెందలాడి అన్నం కూర కూడా వండేసానండి. ఇంకా గ్యాస్ ఎందుకులని చెప్పేసి ఇంక పొయ్యి మీదే అన్నం కూర అయితే వండేసాను. మా బుడ్డకి స్నా మామ్స్ కేర్ పెట్టి స్నానం కూడా చేయించేసాను. బావ అయితే పొయ్యి అయితే రెడీ చేస్తున్నారు కదా, చూసేద్దాం. మా అమ్మాయికి అయితే నిద్రపోలేసింది, స్నానం చేయించు, అందుకే స్నానం చేయించిన నిద్రపోవట్లేదు. బుడ్డమ్మా ఎవరల్ల పిల్ల పిచ్చి పిల్ల నువ్వు కాదు. హాయ్ చెప్పు, హాయ్ హాయ్ ఫ్రెండ్స్. మా అమ్మాయి పేరు చెప్పాం కదండి, వీక్షిక రాజ్ పెట్టాం. అంటే రాజు, రాజు కదా బావా, రాజు అంటే బావ పేరు సుబ్బరాజు కదా, సుబ్బరాజు కదా, అందుకని చెప్పి పేరు తగిలించాడు వెనక రాజు, వీక్షక రాజ్.
రాజు రాజు ఏ తగ్గించాడా?
తోక తోక బావ మరి నా పేరు కూడా పెట్టొచ్చు కట్టా.
నువ్వే నువ్వే
ఏమైంది? కొలత కొలుస్తున్నాడు.
రావే రావే చిట్టా,
మా వదిన భలే పాడిద్దండి పాట కుప్ప అయితే. మా వదినకి బాగాలేదని చెప్పేసి వాళ్ళ అమ్మ ఇంటికి వెళ్ళడం వల్ల ఫంక్షన్కి రాలేకపోయింది. అమ్మా పని నాయనమ్మకి చెత్త పోయి స్నానం చేస్తాను నేను కూడా. ఇంకా నాన్న కూడా పోయి చేయమంటా లేకపోతే ఏమన్నా బట్టలు నేను చెప్పు, కడిగే పని కూడా లేదా?
నువ్వేం పట్టే పని
అవి చేసే పని అయితే వంట ఏంటి రామయ్య. మీరు పొయ్యి మీద గ్యాస్ మీద అంట?
పొయ్యి మీద.
అదిగో నా పొయ్యి, అయ్యో పొయ్యి మీద పెట్టుకున్నా.
ఏంటి పొయ్యి మీద?
అయ్యే బాగా దేని పొయ్యి మీద పెడతాడు పెట్టుకుంటా మంట అటు పోకుండా ఇటు పోకుండా మంట.
ఆహా.
నాకు అర్థమే కాల వచ్చిందాక.
నేను ఒకటి ఇప్పుడు కాదండి, అవసరం బట్టలు ఉతుక్కోడానికి.
ఏడని చూసుకుంటా. ఈ గ్యాస్ అయిపోయింది మాది కూడా. గ్యాస్ అయిపోతే ఎందుకని ఇంకా ఎందుకు పొయ్యి మీద చేస్తేనే బాగుంటుందని
కాదు, మీకు కొంచెం ఒళ్ళు బద్ధకం ఎక్కువ అవుతుంది మధ్య, అందుకు గ్యాస్ ఉండేసరికి
అయితే ముందు చేయనీకుండా ఆపాల, చేయనీకుండా ఆపాలి.
చేయనీయకుండా ఆపాలి. బాబా ఏందో పడదు బాబా రికార్డింగ్ అని టర్న్ ఆఫ్ అయింది స్క్రీను.
ఫేస్ కనపట్లేదు,
ఫేసా
ఫేస్ కూడా కానొస్తుంది.
రేపు పెట్టాల, నా భార్యకి బద్ధకం వస్తుందని చెప్పేసి నేనైతే పొయ్యి కడుతున్నా. అమ్మ నువ్వు ఉండమ్మా కొద్దిగా, ఇదో వాళ్ళ నాన్నకంటే వద్దు మా నువ్వు ఈ పిల్ల అస్సలు వదిలిపెడదు నన్ను. ఖాళీ చిక్కితే ఆడ నిద్రపోయిద్దా అని చెప్పి నిద్రపోయేటప్పుడు పని చేసుకుని నేను నిద్రపోయేటప్పుడు ఆడుకునే దాకా ఏడిచింది ఈ పిల్ల.
నేను ఇప్పుడు అన్నం వండుకోవాలి.
స్నానం చేస్తున్నా లేకపోతే అన్నం తిన్నారా?
ఇంకా అన్నం అయితే ఇప్పుడే చేస్తా, పొయ్యి మీద
బుజ్జి దాన్ని చాటా
ఆహా.
అవును.
చాటా చాటా.
ఇదే ఇప్పుడు ముట్టుకోమ్మా పని లేదు, నీళ్ళు పోసుకుంటా చక్కగా.
పని కూర వండాలి.
నువ్వా? అబ్బో
నేనేగా వండుతుంది. ఏమైంది? ఉంది. నేను కొడుతున్నావు.